జై శ్రీరామ్. నమస్కారం అండి. 2025 అక్టోబర్ మాసంలో ద్వాదశ రాశి వాళ్ళ మాస ఫలితాంశాలు ఎలా ఉన్నాయో ఒక్క ఒక్క రాశి గురించి తెలుసుకుంటూ వెళ్దాం. నా పేరు ఆచార్య మహేష్. నేను బీటెక్ మెకానికల్ చేశాను, వేదిక్ ఆస్ట్రాలజర్ కూడా. చూడండి, జ్యోతిష శాస్త్రం అంటే మనం పుట్టిన డేట్ ఆఫ్ బర్త్ టైమింగ్స్ ఏదైతే ఆ టైమింగో ఆ ఒక డేట్ ఆఫ్ బర్త్ ఉంటుందో ఆ సమయానికి కర్మానుసారే కొన్ని గ్రహాల స్థితులు బాలేనప్పుడు, అంటే ఇబ్బందికరంగా ఉండే స్థానాల్లో ఉన్నప్పుడు, అష్టవర్గ బిందువులు తక్కువ ఇచ్చి ఆ దశాభుక్తి జరిగేటప్పుడు దశ ప్లస్ భుక్తి, సూర్య మహాదశ చంద్రభుక్తి, చంద్రమహాదశ సూర్యభుక్తి, శుక్ర మహాదశ సూర్యభుక్తి, ఇలా ఒక్కొక్క భుక్తి, రాహు మహాదశ శనిభుక్తి, రాహు మహాదశ బుధ భుక్తి, రాహు మహాదశ గురుభుక్తి, ఇలా ఒక్క ఒక్క దశాభుక్తి జరిగేటప్పుడు కొన్ని దశాభుక్తులు మనకి నెగిటివ్ చెడు ఫలితాలు ఇచ్చేటప్పుడు వాటి నుంచి బయటపడడానికి కొన్ని పరిహారాలు చేసుకోమని జ్యోతిష శాస్త్రం చెప్పింది. అయితే ప్రస్తుతం అత్యాశ ఎక్కువై ఆశతో ఇన్స్టాంట్ రిజల్ట్ కావాలి, తొందరగా కావాలి, తొందరగా ఫలితాలు రావాలి, తొందరగా అయిపోవాలండి, ఆ పనులన్నీ అయిపోవాలి, నేను మంచి జాబ్ రావాలి, నేనేం తప్పు చేయలేదు అయినా నాకు ఇబ్బంది పడుతున్నాను, జాబ్ లేదు, సరిగ్గా ఆరోగ్యం విషయంలో ఇబ్బందులు, లేదా డబ్బు విషయంలో ఇబ్బందులు, ఇలా పడుతున్నాను, తొందరగా రిజల్ట్ రావాలి అంటూ కర్మానుసారే బుద్ధి. చూడండి, పంచమ స్థానం బలహీన పడితే సంతానం విషయంలో ఇబ్బందులు, మన బుద్ధి ఆలోచన విధానం సరిగ్గా ఉండదు, ఫికాలిటీ మైండ్ మారుతూ ఉంటుంది పంచమ స్థానం బాగాలేకపోతే. మళ్ళా ఈ ప్రేమ, ఆప్యాయత, బాండింగు, రికగ్నైజేషన్ ఇవన్నీ కోల్పోయినాడు ఆ వ్యక్తి అంటే పంచమ స్థానం బలహీనంగా ఉంది అని అర్థం. సో కర్మానుసారే బుద్ధి. సో మనం ఏం చేస్తాము, తొందరగా ఆయన ఏదైనా ఇస్తాడేమో, ఆయన ఏమైనా జంప్స్టోన్ ఇస్తాడేమో, ప్రత్యేకంగా పూజలు చేసి వేసుకోగానే మనకి కర్మ తగ్గిపోతుంది, లేదా ఏదైనా రుద్రాక్ష వేసుకోగానే అంతా అయిపోతుంది. ఇలా ఇన్స్టాంట్ రిజల్ట్ కోసం చాలా మంది పరితపించి డబ్బులు నష్టపోతున్నారు. జ్యోతిష శాస్త్రంలో అలా ఇన్స్టాంట్ రిజల్ట్ ఉండదండి. సో పూర్తిగా కర్మని పోగొట్టుకోలేము. బట్ దశాభుక్తులు వచ్చినప్పుడు, కొన్ని దశాభుక్తులు వచ్చినప్పుడు సరైన మార్గదర్శనం కూడా దొరకదు మనకి, సరైన జ్యోతిష్కుడు కూడా దొరకడు. సో వాళ్ళు ఏదో డబ్బులు వేంటారు, డబ్బులు వేసేస్తారు, పూజలు చేపిస్తారు, మీకు మంచిది జరిగిపోతుంది అంటారు, మీరు వేసేస్తారు, అక్కడ మీకు వేస్ట్ ఆ డబ్బు. దాన్ని కర్మానుసారే బుద్ధి అంటాం. సో ఇది ఎందుకు చెప్పడం జరిగింది అంటే ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోవాలి. అందులోన 24 గంటల్లో పరిహారాలు, 24 గంటల్లో మీ తలరాతలు మార్చేస్తామని మీరు ఇన్స్టాగ్రామ్లో కావచ్చు, మీరు పోస్టులు చూస్తూ ఉంటారు. అలా ఎప్పటికీ ఉండదండి. అలా రెండు అంటే 24 గంటలలో పరిహారాలు చేసుకునే ఒక సొల్యూషన్ కనుక ఉంటే ఈ పాటికి అందరూ బాగుపడేవాళ్ళు కదా. దాన్ని ఎలా నమ్ముతారు మీరు? సో ఒక్కొక్క దశాభుక్తి కొన్నిసార్లు 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు కూడా ఉంటుంది. శని మహాదశ, గురు మహాదశ 16 సంవత్సరాలు ఉంటుంది. చూడండి, ఇట్లాంటి దశాభుక్తులు వచ్చినప్పుడు మనము వాటికి సంబంధించిన పరిహారాలు చేసుకుంటేనే దాని నుంచి బయటపడతాము. దీన్ని అర్థం చేసుకోవాలి. ఎక్కువ డబ్బులు నష్టపోకండి. సో కొన్ని చిన్న చిన్న పరిహారాలు చాలా ఉన్నాయి. ఓం నమ శివాయ శివ పంచాక్షరి మంత్రం కనుక మీరు ఒక రోజు 1108 సార్లు చదువుకుంటే చాలు, ఒక సంవత్సరం 2 సంవత్సరాలు చేసుకుంటే చాలు. దానికన్నా సొల్యూషన్ ఎక్కడా దొరకదు. అర్థం చేసుకోండి. ఇక ఈ ఒక మాసంలో గ్రహ సంచారం మనం తెలుసుకున్నట్లు కనుక అయితే చూడండి, ముఖ్యంగా రాహు కుంభంలో సంచారం, శని మీనరాశిల సంచారం, గురు మిథున రాశిల సంచారం. అయితే ఆయన అక్టోబర్ 18వ తేదీ నుంచి కర్కాటక రాశిలోకి వచ్చి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. అతిచార మార్గంలో తొందరగా వచ్చేస్తున్నారు. అక్కడ ఉండి ఒక 2 మంత్స్ తర్వాత మళ్ళీ వెనక్కి వక్రించి మిథున రాశికి వెళ్తున్నారు. కేతు సింహరాశిల సంచారం, సూర్యుడు అక్టోబర్ 17 వరకు కన్యారాశిల సంచారం, తదుపరి తులారాశిల సంచారం. బుధుడు ఈ మాసంలో 2 రాశుల్ని మారుతున్నారు. అక్టోబర్ 3వ తేదీ తర్వాత తులారాశి, అక్టోబర్ 24వ తేదీ తర్వాత వృశ్చిక రాశిలోకి వెళ్లి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. శుక్రుడు అక్టోబర్ 9వ తేదీ వరకు సింహంలో సంచారం, తదుపరి కన్యా రాశిలో సంచారం. అలానే కుజుడు ఈ మాసంలో చివరి వరకు అక్టోబర్ 27వ తేదీ వరకు తులారాశిలో సంచారం, తదుపరి వృశ్చిక రాశిలో సంచారాన్ని చేయబోతున్నారు. ఈ గ్రహ సంచారం రీత్యా ద్వాదశ రాశి వాళ్ళకి 2025 అక్టోబర్ మాసంలో కర్కాటక రాశి వాళ్ళ ఫలితాలు. ఈ కర్కాటక రాశి వాళ్ళకి గత కొన్ని రోజుల నుంచి కూడా ఖర్చులు ఎక్కువ పెరిగిపోవడం లాంటిది, ఆరోగ్యం విషయంలో ఇబ్బందులు, ప్రతి పనిలో ఆటంకాలు, తండ్రి గారి ఆరోగ్యం విషయంలో ఇబ్బందులు, అంటే జర్నీస్లో కూడా తండ్రి గారి ఆరోగ్యం విషయంలో కూడా, కమ్యూనికేషన్ విషయంలో చాలా ఇబ్బందులు పడుతూ వస్తున్నారు. ఈ మాసంలో కూడా అక్టోబర్ 18వ తేదీ వరకు కూడా ఇదిలానే ఉంటుంది. అన్న సోదరుల మధ్య తండ్రి గారి ఆరోగ్యం విషయంలో ఇబ్బందులు, కమ్యూనికేషన్ పరంగా ఇబ్బందులు, కుటుంబ రీత్యా కొన్ని ఇబ్బందులు, కుటుంబంలో చెడు వార్తలు వినడం లాంటిది. ఇలా కర్కాటక రాశి వాళ్ళు అక్టోబర్ 18వ తేదీ తర్వాత కూడా, అంటే అంతవరకు కూడా కొంచెం డిస్టర్బెన్సెస్ ఎక్కువగా ఉంటుందండి. ఎప్పుడైతే జన్మరాశిలోకి గురు మారుతారో అప్పటి నుంచి కొంచెం మానసిక ప్రశాంతత లభించడం లాంటిది, పాజిటివ్గా ఆలోచించడము, ఖర్చులు తగ్గడం లాంటిది, అనారోగ్యంలో ఎవరైనా ఇబ్బందులు పడుతుంటే, ఆరోగ్య విషయంలో ఎవరైనా ఇబ్బందులు పడుతూ ఉంటే కోలుకోవడం లాంటిది, అలానే మంచి పనులు చేసే ఆస్కారాలు, తీర్థక్షేత్రాల దర్శనాలు, దైవ దర్శనాలు చేసుకోవడానికి అవకాశాలు లభించడం లాంటిది. ఇలా మీకు కొంచెం అక్టోబర్ 18వ తేదీ తర్వాత ఇలాంటి సిచ్యువేషన్ రాబోతున్నది. అలాగే దూరపు ప్రాంతాలకి జర్నీస్ చేయాలనుకున్న వాళ్ళకి ఇది ఇప్పుడు ఈ సమయంలో జర్నీస్ చేసే ఆస్కారాలు, అది అవుట్ ఆఫ్ కంట్రీ కావచ్చు, అవుట్ ఆఫ్ స్టేట్ కావచ్చు, లాంగ్ డిస్టెన్స్ జర్నీస్ చేసుకోవడానికి ఆస్కారాలు ఉంటాయి. ఎవరికైనా అంటే తండ్రి గారి ఆరోగ్యం విషయంలో ఇబ్బందులు పడుతూ ఉంటే కొంచెం ఆ అనారోగ్యం నుంచి కోలుకునే ఆస్కారాలు, విద్యార్థుల చదువుల పట్ల శ్రద్ధ చూపించడం లాంటిది. ఇలా కొన్ని పాజిటివ్ చేంజెస్ మీకు అక్టోబర్ 18వ తేదీ తర్వాత రాబోతుంది. అక్టోబర్ 18వ తేదీ వరకు అన్ని విషయాల్లో కూడా స్ట్రగల్స్ ఉంటాయి. కుటుంబరీత్యా ఏదైనా చెడు వార్తలు వినడం లాంటిది, ఆ తండ్రి గారి ఆరోగ్యం విషయంలో ఇబ్బందులు లాంటిది, జర్నీస్లో ఇబ్బందులు, నేను ఎక్కడికో వెళ్ళాలనుకుంటూ ఉంటారు బట్ వెళ్ళలేకపోవడం లాంటిది, ఇలాంటి సిచ్యుయేషన్ ఎక్కువగా కర్కాటక రాశి వాళ్ళకి కనిపిస్తూ ఉంటుంది. అయితే అక్టోబర్ 18వ తేదీ తర్వాత ఏదైతే గురుగ్రహ మార్పు అనేది జరుగుతుందో ఇది చాలా అంతవరకు మీకు స్ట్రెస్ తగ్గిస్తుందండి. భార్యాభర్తల మధ్య ఉన్న ఇబ్బందులు తగ్గుతాయి, ఖర్చులు తగ్గుతాయి, ఆరోగ్యం విషయంలో ఇబ్బందులు తగ్గుతాయి. ఇలా పాజిటివ్గా ఆలోచిస్తారు. కొంచెం పీస్ అనేది మీకు రావడానికి ఛాన్సెస్ ఉంటుంది. అలాగే లీగల్ ఇష్యూస్ అంటే ఈ ప్రాపర్టీ రిలేటెడ్ ఎవరైనా ఇష్యూస్ ఫేస్ చేస్తున్న వాళ్ళకి కూడా అక్టోబర్ 18వ తేదీ తర్వాత కొంచెం పాజిటివ్గా ఉండబోతుంది. ఇక ఈ కర్కాటక రాశి వాళ్ళు తప్పనిసరిగా దక్షిణామూర్తి ఆరాధన చేసుకోండి. దక్షిణామూర్తి శివుడి ఆరాధన మీరు ఎంత చేసుకుంటారో మీకు అంత పాజిటివ్గా ఉండబోతుంది. ఇక ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఎవరికైనా ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ కావాలనుకున్న వాళ్ళు డిస్ప్లే అవుతున్న నెంబర్కి నేరుగా కాల్ చేయండి. ప్రాబ్లమ్స్ చెప్పుకోరాదు, మీ సమస్యల్ని మా దగ్గర చెప్పుకోరాదు. డేట్ ఆఫ్ బర్త్ టైమింగ్స్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. సర్వే జనం సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్.